అమృత సమానమైన గోమాత క్షీరాన్ని సేవించటం వల్ల అమృతేశ్వర స్వామి నామధేయాన్ని పొందిన పరమ పవిత్ర క్షేత్రమే ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా అమృతలూరు గ్రామం. పూర్వం ఈ ప్రాంతమంతా దట్టమైన అడవి ప్రాంతంగా ఉండేదంట. ఈ దేవస్థానంలో ప్రత్యేకించి ప్రతి అమావాస్యకి శోక, మోహ, లోభ, దైన్య, కోప, తాప నాశనార్థం శ్రీ కాలభైరవ స్వామికి పూజలు చేయటం గమనార్హం. గర్భాలయంలో ఉన్న శ్రీ అమృతేశ్వర స్వామి వారి శివలింగ తల మీద దుడ్డు కర్రతో దెబ్బలు తిన్న గుంటలు ఉండటం వల్ల అభిషేకం చేసినప్పుడు ఆ అభిషేక జలం గాయం తడిసినప్పుడు వచ్చే వాసన వంటి వాసన వస్తుందని అర్చకుల యొక్క అభిప్రాయం. స్వామి వారికి ఎడమ వైపు శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు కొలువై ఉండగా కుడివైపు శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు కొలువై ఉండటం విశేషం. ఇంకా స్వామి వారికి ఎదురుగా సాక్షాత్ ఆ నందీశుడే మన ముందు ఉన్నట్లు ఉన్న నందీశ్వర స్వామి వారి దర్శనం జరుగుతుంది.